Welcome to Rajaneethi. ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అక్రమాలకు పాల్పడిన ఆ పార్టీకి చెందిన ప్రముఖ నేతల పని పట్టేందుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తూ ఉంది. వీళ్ళు పాల్పడిన అక్రమాల మీద విచారణలు జరిపించి వాళ్ళ మీద చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలనే నిర్ణయంతో ఈ ప్రభుత్వం ఉంది. ఇందులో భాగంగానే పురపాలక శాఖలో జరిగిన అక్రమాలను వెలికి తీస్తూ ఉన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో దాదాపుగా పదివేల కోట్ల విలువైన టీడీఆర్ బాండ్లు జారీ చేశారండి. ఈ టీడీఆర్ బాండ్లు అంటే రోడ్ల విస్తరణ లేదా ప్రభుత్వానికి అవసరమైన పనుల కోసం వ్యక్తిగత స్థలాలను కనుక తీసుకుంటే వాటి విలువకు ఆ స్థలాల విలువను పెంచి బాండ్లు ఇస్తారు. ఈ బాండ్ల వ్యవహారంలో అడ్డగోలుగా అక్రమాలు చేశారు. ప్రధానంగా తణుకు, తిరుపతి, కాకినాడ, విశాఖపట్నం నగరాల్లో భారీగా బాండ్లు ఇచ్చారు. అప్పట్లోనే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి, మీడియాలో కూడా వార్తలు వచ్చినాయి. తణుకులో అయితే కారుమూరి నాగేశ్వరరావు ఐదు ఆరు వందల కోట్లు సంపాదించారన్న ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద, ఒక ఈ టీడీఆర్ బాండ్లు వాడుకొని. కొంతమంది మంత్రులు, కొంతమంది ప్రజాప్రతినిధులు ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యారు. రెండు వేల కోట్ల రూపాయలు కమిషన్లు తీసుకున్నారు. అడ్డగోలుగా టీడీఆర్ బాండ్లను వాటి విలువలు పెంచి ఇప్పించారు. జనరల్గా పట్టణాల్లో మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ రోడ్ల విస్తరణ లేదంటే ఇతర అవసరాలు ఏమైనా ఉంటే వాటికి చేపట్టిన పనుల్లో ఈ స్థలాలు కోల్పోయిన వాళ్ళకి టీడీఆర్ బాండ్లు ఇస్తారు. అయితే ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు ఈ రెసిడెన్షియల్ ఏరియాల్లో స్థలాలు కోల్పోయిన వాళ్ళకి కమర్షియల్ డోర్ నెంబర్లు వేసి ఆ స్థలాల విలువ పెంచి భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. ఇందులో ఈ లోకల్గా ఉండే ప్రజాప్రతినిధులతో పాటు ఈ పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మి హస్తం కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. శ్రీలక్ష్మి గారి గురించి మనకందరికీ తెలిసిన విషయం. ఆవిడ అవినీతి జగద్విదితం, జగత్ ప్రఖ్యాతిగాంచింది. ఆవిడ ఆవిడ ఐఏఎస్లో చాలా మెరిట్ అంటారు, అట్లాగే అవినీతి చేయటంలో కూడా మెరిటే. ఈవిడ సహకారంతోనే ఇప్పుడు ఈ కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అంటున్నారు. ఈవిడ ఆల్రెడీ జగన్తో పాటుగా జైలు జీవితం గడిపి వచ్చింది. అయినా కానీ ఈమె తీరు మారలా. ఇప్పుడు ఈ బాండ్లు కొనుక్కున్న బిల్డర్లు వీళ్ళ వీళ్ళ నిర్వాహకం మూలంగా ఈ బిల్డర్లు అందరూ అవస్థలు పడతా ఉన్నారు. ఎందుకంటే వీటికి పర్మిషన్ లేవు, కన్స్ట్రక్షన్ పర్మిషన్లు ఇవ్వకుండా ఆపేశారు. అప్పట్లో ఈ టీడీఆర్ బాండ్లను జారీ చేయించిన ప్రజాప్రతినిధులకు కమిషన్లు వచ్చినాయి, వాటిని అమ్ముకున్న వాళ్ళకేమో డబ్బులు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి. ఈ బాండ్లు కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకే ఈ బాండ్ల వ్యవహారం మీద సిఐడితో దర్యాప్తు చేయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. అదే కనుక జరిగిందంటే ఈ శ్రీలక్ష్మి మళ్ళీ ఇరుక్కుంటుంది, కొత్త కేసులు పెడతారు ఆవిడ మీద. అట్లాగే ఇంకా కొంతమంది మున్సిపల్ అధికారులు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా బుక్ అయ్యే అవకాశం ఉంది. మనం చూస్తే ఒక్క తణుకు పట్టణంలోనే దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణం వెనకాల అప్పటి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు హస్తం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. అనేక వార్తలు వచ్చినాయి అప్పట్లోనే. గజం నాలుగు వేల ఐదు వందలు ఉన్న స్థలానికి వేరే డోర్ నెంబర్లు వేసి గజం ఇరవై రెండు వేల చొప్పున లెక్కగట్టి ఏడు వందల యాభై నాలుగు కోట్లు విలువైన బాండ్లు జారీ చేశారు. మొత్తం ఇరవై తొమ్మిది బాండ్లు జారీ చేశారు. ఈ వ్యవహారంలో కారుమూరి నాగేశ్వరరావుదే కీలక పాత్ర అన్న ఆరోపణలు ఉన్నాయి. పెద్ద మొత్తంలో ఆయన కమిషన్లు వచ్చాయని అప్పట్లో చెప్పుకున్నారు. ఇక తిరుపతిలో అయితే మూడు లక్షల చదరపు గజాలు, దాదాపుగా మూడు లక్షల చదరపు గజాలకు అంటే ఒక అరవై ఎకరాల దాకా ఉంటుంది సుమారుగా. ఈ municipal corporation, Tirupati municipal corporation T D R బాండ్లు ఇచ్చింది. ఇక్కడ కూడా స్థలం విలువకు నాలుగు రెట్లు పెంచి నాలుగు వేల కోట్లకు బాండ్లు ఇచ్చారు. ఈ వ్యవహారంలో భూమన కరుణాకర్ రెడ్డి హస్తం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. కాకినాడకు వచ్చేసరికి కాకినాడలో నూట ఇరవై తొమ్మిది కోట్ల విలువైన బాండ్లు జారీ చేశారు. ఇక్కడ కూడా వాస్తవ ధర కంటే రెట్టింపు ధర చూపించారు, అక్రమాలకు పాల్పడ్డారు. దీని వెనకాల అప్పటి ఎంపీ వంగా గీత, ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హస్తం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. విశాఖపట్నంలో అయితే మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన ఆయనకు సంబంధించిన స్థలం కొంత పోతే ఆయనకు లాభం చేకూరే విధంగా దాని రేటు పెంచి నాలుగు రెట్లు పెంచి అరవై మూడు కోట్లకు బాండ్లు జారీ చేశారు. ఈ నాలుగు నగరాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలా పట్టణాల్లో ఈ టీడీఆర్ కుంభకోణాలు జరిగాయి. ఈ టీడీఆర్ కుంభకోణాలన్నింటి మీద కూడా సమగ్రమైన దర్యాప్తు చేయించి బాధ్యులను కఠినంగా శిక్షించాలి. ఈ బాండ్లు కొన్న వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన ఆవశ్యకత ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.